ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఫ్లోరా సైనిని జైల్లో పెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఫ్లోరా సైని బిగ్ బాస్ తో మాట్లాడుతూ చాలా బాధపడుతుంది. బిగ్ బాస్, నేను ఏ తప్పు చేశాను? నేను ఎవరినన్నా ఏమన్నా బూతులు తిట్టానా? లేదు. ఎవరితోని ఎప్పుడూ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోలేదు. కానీ నాకు రాత్రంతా అస్సలు బయట నిద్ర పట్టలేదు. అంతేకాకుండా నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది బిగ్ బాస్ అంటూ తన బాధను బిగ్ బాస్ కి చెప్తుంది. అప్పుడే భరణి, సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ ఫ్లోరా దగ్గరికి వెళ్ళి ఎందుకు అంత ఫీల్ అవుతున్నావమ్మా అంటూ భరణి అడిగారు. లేదు సార్, ఎందుకు అంటే నేను ఏ తప్పు చెయ్యలేదు, ఎవరిని ఏమీ తిట్టింది లేదు, వాళ్ళందరినీ వదిలేసి నన్ను జైల్లో పెట్టారంటే నాకు అస్సలు నమ్మబుద్ధి వెయ్యట్లేదంటూ ఫ్లోరా భరణికి చెప్తుంది. అయితే భరణి దానికి జవాబిస్తూ, మీరు చేసింది అదే తప్పండి. హౌస్లో ఎప్పుడన్నా ఎవరన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నారు అంటే దాన్ని మీరు డిఫెండ్ చేసుకుంటలేదు. అంతేకాకుండా ఎవరేమన్నా సరే మీరు ఆర్గ్యూ చేయకుండా సర్లే మనకెందుకులే ఇక్కడితో అయిపోతుంది కదా కామ్గా ఉంటాను వదిలేశారు. ఇప్పుడు ఈరోజు అదే మంచి మిమ్మల్ని చెడుగా తీసుకెళ్లి ఇలా జైల్లో పెట్టింది అంటూ భరణి చెప్పుకొచ్చారు. ఇక ఇందులో సుమన్ మాట్లాడుతూ, అదేం లేదులేమ్మా, ఇక్కడి నుంచన్నా సరే నీ గేమ్ నువ్వు వాడు, నువ్వు అందరితోనే కూడా మాట్లాడకుండా అందరితోనే కూడా ఆర్గ్యుమెంట్ చేసుకోకుండా ఉంటే బాగోదు. ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి. నన్ను చూడు, నేను ఎప్పుడన్నా హౌస్లో ఎవరితోన్నా అంత క్లోజ్గా ఉంటానా? ఉండను. ఉన్నదల్లా భరణి, తనుజ వీళ్ళిద్దరితోనే ఉంటాను. ఎందుకంటే వీళ్ళిద్దరూ జెన్యున్ పర్సన్స్ కాబట్టి. సో నన్ను ఎప్పుడన్నా ఎవరన్నా టార్గెట్ చేశారంగో వెంటనే వాళ్ళకి ఇచ్చేసుకుంటా ఉంటాను. కాబట్టి నువ్వు కూడా అలానే ఉండు అంటూ చెప్పుకొచ్చారు. ఇక భరణి చివరిగా, ఫ్లోరా నువ్వేం టెన్షన్ పడకు, ఏమవ్వదు, ఎప్పుడో బిగ్ బాస్ నేను బయటకు పిలుస్తాడులే, అందరూ తప్పులు చేస్తారు, దాన్ని మనం సరిదిద్దుకోవాలి, ఇది కూడా నీకు ఒక గుణపాఠం అనుకో. ఎందుకంటే మర్యాద మనిషిని చూడు, తను టాప్ కంటెస్టెంట్ అనుకున్నాం, కానీ ఆడియన్స్కి ఆయన ప్రవర్తన నచ్చలేదు కాబట్టి బయటికి తీసుకెళ్ళిపోయారు. కానీ అందరూ నువ్వు సేవ్ అవ్వగానే షాక్ అయ్యారు, అంతెందుకు నువ్వు కూడా షాక్ అయ్యావు. అలాంటిది నువ్వే ఇంకొంచెం గేమ్ మీద ఫోకస్ పెట్టి ఆడితే ఎలా ఉంటుందమ్మా అంటూ భరణి మంచి బూస్టప్ ఇస్తున్నాడు ఫ్లోరాకి. మరి మొత్తానికి భరణి గారు సుమన్ శెట్టి మాట్లాడిన మాటలు కరెక్ట్ అనిపించాయా ఫ్లోరా విషయంలో అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.